హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel.
Pravalika94.
<laughs> ఈరోజు మా food competition egg noodles with family, my family with.
noodles. ఈసారి మా పిల్లలతోటి కొత్తగా ట్రై చేస్తున్నాం ఈ noodles పోటీ. ఓకేనా బేటా?
ఓకే.
పిల్లలకి ఈరోజు హాలిడే. ఈరోజు noodles చేయాలి, noodles చేయమని వాళ్ళ మమ్మీని ఒకటే అడుగుడు అడిగిర్రు. వాళ్ళ మమ్మీ కూడా ఈరోజు చేసింది egg noodles. ఓకేనా?
Egg noodles అయితే చేసిన ఫ్రెండ్స్, ఇగో పోటీ అయితే పెట్టుకుందామని డిసైడ్ అయినాం. ఈ పోటీలో ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఒక వాళ్ళు కోరుకున్న అయితే ఇచ్చుడే ఫుడ్. వాళ్ళకి ఏ ఫుడ్ ఇష్టమైతే ఆ ఫుడ్డే రెడీ చేసి ఇవ్వడం, అదే మన
రెడీ చేసి ఇచ్చాడు. కాంపిటీషన్.
కాంపిటీషన్ పెట్టుకుంటాం ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా?
అయితే క్వాంటిటీ వచ్చేసి మా పిల్లలకి ఇందులో హాఫ్, మాకు మాత్రం ఫుల్ ఫుల్.
సేమ్
వాళ్ళ పిల్లలు కాబట్టి వాళ్ళకి హాఫ్ హాఫ్. ఇందులో మేమైతే boiled eggs plus sweet, onions, lemon.
onion lemon
మీరు చూడండి ఫ్రెండ్స్, ఈ ఛానల్ని అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ సపోర్ట్ మాకు కావాలి. ఓకేనా డాడీ? మీరేమైనా మాట్లాడతారా?
ఇంట్లోనే రెడీ చేసుకొని తినండి మ్యాక్సిమం.
ఇదైతే హోమ్ మేడే, మా మిస్సెస్ చేసింది.
Okay friends, Start చేద్దామా?
Daddy ready? 1 2 go start. Noodles taste అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది. డాడీ ఎట్లుంది టేస్ట్?
సూపర్.
మొత్తం ప్లేట్ అయితే ఖాళీ చేయాలి. ఎట్లుందా noodles?
సూపర్.
మా పెద్ద పాప పేరు అయితే అన్విక, చిన్న పాప పేరు జ్ఞాపిక.
ఫస్ట్ టైం నలుగురు పెట్టుకున్నాను.
చెప్పండి నాన్న, ఏమన్నా చెప్పాలనుకుంటే మాట్లాడు.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మేము నలుగురు పెట్టుకున్నాడు. సో కారం ఉంది ఫ్రెండ్స్, అయినా తినాలి కదా పోటీలో.
ఏమైతే first class friends,
Second
sorry, మేమైతే సెకండ్ క్లాసు, ఫోర్త్ క్లాసు. మా పోటీ ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
కొంచెం స్పైసీ అయింది ఫ్రెండ్స్.
కారం ఉందా బేటా? కొద్దిగా కారమైంది, పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు.
ఇక కారం ఉన్న తినాలి, తప్పదు.
తినండి, ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి. పోటీ అంటే ఎట్లా?
నాకు చాలా ఇలా వస్తుంది. అమ్మో, నాకు తెలిసి డాడీ గెలుస్తుంది అనుకుంటున్నా.
ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్.
స్పూన్తో తినేస్తలేదు ఫ్రెండ్స్, అందుకే చేతితో తింటున్నా, ఏమనుకోకండి.
మా పోటీ ఎలా ఉందో మీరు చెప్పాలి. బోరింగ్గా ఉందా ఇంకేమైనా ఎలా? నాన్న ఒక సాంగ్ అన్నాను, నీకు వచ్చింది వాడు.
చూసేటి అకిరొక మదరే ఉంటా నా సమయం.
నువ్వు నాయనా
ఇప్పుడు నాకు రావు.
ఒక్కటి వాడు, నీకు రావా?
బంద్ చేయవా?
తిను. కాంపిటీషన్లో వచ్చినాక వెనకడుగు వేయద్దు, చివరి దాకా పోరాడాలి. దంచు, ఏయ్ దంచురా నాన్న, దంచు, గెలవాలి. తిన్నాకైతే ఎట్లయితే అట్లే నోట్లో వాడయ్. తగ్గేదేలే.
సో ఫ్రెండ్స్, నేనైతే ఆనియన్స్ తినా. మా అక్క అవుతా తినది. ఇప్పుడు ట్రై చేస్తాను కొంచెం కొంచెం. కారం ఉంది ఆనియన్స్. స్వీట్స్ పెట్టుకోవాలి మరి, తప్పదు.
మొత్తం ప్లేట్ అంతా ఖాళీ కావాలి,
నిమ్మకాయలు ఊతానా?
నిమ్మకాయలతో సహా మింగాలి.
అమ్మ కారం ఉంది.
స్వీట్ ఏను కారం ఉంటే
మేము ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది ఫ్రెండ్స్. మా ఆయనే గెలుస్తాడని మాకు తెలుసు.
ఏం కారం ఉందో తెలుసా ఫ్రెండ్స్? జోలా చిప్స్ తిన్నంతుంది.
జోలా చిప్స్ తిన్నంత కారం ఉందట ఫ్రెండ్స్. మా ఆయన గెలుస్తాడని మాకు తెలుసు.
కంగ్రాట్స్ చెప్పరా నాకు.
కంగ్రాట్స్ కంగ్రాట్స్.
కంగ్రాట్స్. నెక్స్ట్ టైం ఆయనకు నచ్చిన ఫుడ్ తోటి అయితే మేము ముందుంటాం ఫ్రెండ్స్. ఈసారి అయితే కొంచెం టైట్ పోటీ అయితే ఇవ్వలేకపోయినాం.
వీళ్ళు ఎన్నిసార్లు పోటీ పెట్టుకున్నా మ్యాక్సిమం నేనే గెలుస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మనం తిండిలో కొద్దిగా ఫాస్ట్.
ఇది కారం ఉంది కాబట్టి నువ్వే గెలిచినావు.
అవును ఫ్రెండ్స్, ఈ మధ్యలో కారం ఉంటే స్వీట్స్ కూడా పెట్టుకోవాలి.
కారం లేకపోతే
కారం ఉన్నా లేకున్నా నేను తింటా ఫ్రెండ్స్. ఓడిపోయారా?
మా ఎక్కడనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఆయన అన్నీ అయిపోయినాయి.
Clean and sweet friends.
అది కాదు నిమ్మకాయ.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి friends
Please like, share and subscribe.
and subscribe please, one comment please friends.
Comment అయితే చేయండి ఫ్రెండ్స్, ఒక్క comment please.
Okay friends, subscribe my channel. ఈ video ఇంతవరకు చూసిన వారికి అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.
Bye bye. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి.
మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ సపోర్ట్ లేనిదైతే మేమైతే లేము. మీ సపోర్ట్ వల్లనే ఇక్కడ దాకా వచ్చాము. Thank you friends, bye all.
Okay friends, bye bye.